హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఉన్నాను.
Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. నా వ్యూవర్స్ అందరికీ వారాహి అమ్మవారి నవరాత్రుల శుభాకాంక్షలు. ఆ వారాహి తల్లి అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా కమ్యూనిటీలో వారాహి అమ్మవారిని ప్రతిష్ఠించి నవరాత్రి పూజలు చేస్తూ ఉన్నారు కాబట్టి అక్కడ మార్నింగ్ ఈవినింగ్ అటెండ్ అవుతున్నాము. చాలా బిజీగా ఉన్నాము అమ్మవారి పూజలతో. ఇంట్లో పనులు, పూజలు వాటిలతో కూడా బాగా టైర్డ్ అయిపోయినాము. అందుకే కొంచెం లేట్ అయింది. ఇవాళ ఈవినింగు అమ్మవారి పూజకి వెళ్ళేటప్పుడల్లా నేను ఈవినింగ్ అయితే ఇంట్లో దీపాలు పెట్టేసుకొని, ఇంట్లో కూడా పూజ చేసేసుకొని, తులసమ్మ దగ్గర దీపాలు అవి వెలిగించేసుకొని వెళ్తాను. ఎప్పుడు కూడా ఇలాగ గుమ్మాల ముందు దీపాలను వెలిగించుకోవడం నాకు చాలా చాలా ఇష్టము. అవి కూడా రకరకాల దీపాలని వెలిగించుకుంటూ ఉంటాను. నిన్న ఇవాళ కొంచెం గాలి తక్కువగా ఉండబట్టి ఈ దీపాలను వెలిగించాను. లేకపోతే ఈ దీపాలు కొంచెం సేపు కూడా ఉండవు గాలికి. ఇలా అన్నీ చేయాలంటే చాలా ఓపిక కావాలి. ఓపికగా చేసుకుంటాను, చేసుకొని సంతోషపడతాను. అమ్మవారికి ఇష్టమైన పనులన్నీ నాకు ఇష్టము. అందుకే అమ్మవారి రాక కోసం కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకుంటూ ఉంటాను. తొలి సంధ్య, మలి సంధ్య తప్పకుండా దీపాలు పెడుతూ ఉంటాను. దీపాలన్నీ పెట్టేసి అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారిని చూసి అమ్మవారికి చేసే పూజలన్నీ కాసేపు అలా కూర్చొని చూస్తూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. అమ్మవారి పూజ చూసేసి ఇంటికి వచ్చేసాను. ఇలా బావిలో బకెట్ నిండా నీళ్ళు ఉంటే అవి వంపేస్తూ ఉన్నాను. మా వారు పిక్స్ తీశారు, చాలా బాగా అనిపించాయి.
యాక్చువల్గా ఇది లోటస్ పాండ్ గురించి కట్టించుకున్నాను. కిందకి డౌన్లో ఉండింది. తర్వాత లోటస్ సరిగ్గా రాకుండా ఉంటే దాన్ని కొంచెం హైట్ లేపి వెల్ షేప్లో వెల్ లాగా పెట్టించేసుకున్నాను దీన్ని. దీనికి తాడు కూడా పెట్టేసాము. చాన్ తాడు, చేదే తాడులాగా ఉంటుంది. దానికి ఒక బకెట్ కూడా పెట్టేసాము. కాబట్టి ఇది పర్ఫెక్ట్ వెళ్ళలాగా ఉంటుంది. దీని గురించి మళ్ళీ ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డీటెయిల్గా చూపిస్తాను దీన్ని కూడా.
ఇలా కట్టించుకున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చూసేవాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలామంది మా ఫ్రెండ్స్ అందరూ ఈ వెల్ దగ్గర నుంచొని ఫొటోస్ దిగుతూ ఉంటారు. తులసమ్మ దగ్గర కూడా మార్నింగ్ ఈవినింగ్ దీపాలు పెడతాను. నేను ఆస్ట్రేలియాకి వెళ్ళేటప్పుడు చిన్న చిన్న తులసి పిలకలు దీనిలో ఒక త్రీ ఫోర్ పెట్టేసి వెళ్ళాను. అవన్నీ పెరిగి పెద్దయ్యాయి, గుబురుగా అయ్యాయి. థర్స్డే ఫ్రైడే అంటే కొంచెం పూజలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎర్లీగా లేసేసి అన్ని పనులన్నీ చేసేసుకొని పూజను మొదలు పెట్టేసుకుంటాను.
ఇలా మెయిన్ డోర్ గుమ్మం మీద ఈ వెంకటేశ్వర స్వామి ఫోటో ఎప్పుడూ అలా లైట్స్తో బ్లింక్ అవుతూనే ఉంటుంది. ముందు స్వామిని దర్శనం చేసేసుకొని దుర్గాదేవిని దర్శనం చేసేసుకుంటాను. మా తలుపు వెనక ఎప్పుడు దుర్గాదేవి బొమ్మ ఉంటుంది. ఫోర్ ఓ క్లాక్కి మేడ్ వచ్చేసి పనంతా చేసేసి ముగ్గులు వేసేసి వెళ్ళిపోయింది. ఇంకా నేను ఫోర్ థర్టీకి లేచి ఫైవ్కి డోర్ ఓపెన్ చేశాను.
సిడ్నీ నుంచి వచ్చి వన్ వీక్ అయింది కాబట్టి ఇంకా జెట్ లాగ్ కొంచెం ఉన్నట్టుంది. అక్కడైతే ఇండియా టైం వన్కి అక్కడ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అవుతుంది. అందుకే నాకు వెంటనే మెలకు వచ్చేస్తుంది ఫోర్కి. ఈ మధ్య అయితే మేమిద్దరం ఫోర్ ఓ క్లాక్కి లేచి ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము బెడ్రూమ్లోనే. ఇంకా అందువల్ల మెలకు వచ్చేసింది కాబట్టి లేసేసాము. మా మేడికి ఎక్కువ ఇళ్ళు ఉన్నాయి కాబట్టి అది ఫోర్కే వచ్చేస్తుంది. ఫ్రైడే, ట్యూస్డే, సండే మా మేడు విల్లా లోపల చుట్టూరు అంతా కడిగేస్తుంది. బ్యాక్ సైడు అన్ని కాంపౌండ్ లోపల అంతా కడిగేసి ఈ గ్రాస్లో అంతా చిమ్మేసి బాగా నీళ్ళతో కడిగేసి బయట అంతా ముగ్గులు వేసేస్తుంది. డాక్టర్ అయితే నన్ను అస్సలు ముగ్గు వంగి ముగ్గులు వేయొద్దమ్మా అని చెప్పారు. ఇంకా నేను ముగ్గులు వేయడం మానేశాను. మా మేడే చక్కగా ముగ్గులు వేస్తుంది. ఇంకా మేము వేసిన జాజి చెట్టు, చెమేలి చెట్టులో కొన్ని పూలు ఉంటే అవన్నీ కోసుకొచ్చాము. ఇంకా తల స్నానం చేసేసి ఇంకా అమ్మవారికి అభిషేకం కూడా చేసుకోవాలి కదా ఫ్రైడే అని చెప్పి ఫాస్ట్గా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ముందు స్టవ్ అది తుడిచేసి స్టవ్కి పసుపు కుంకుమ పెట్టేసాను. ఇంకా అలాగే గుమ్మాలు కూడా కడిగేసి గుమ్మాలు తుడిచేసి పసుపు బొట్టు అది పెట్టేశాను. ఇంకా గుమ్మాల ముందు దీపాలు వెలిగించేద్దాము, తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేద్దామని ఇలాగా అన్నీ తీసుకొని వచ్చి సోప్ వేసి అన్నీ కడిగేసి ఇలాగ దీపాలు వెలిగించేసుకొని రెడీ చేసేసుకున్నాను. కడపకి పసుపు బొట్టు కూడా నేనే పెడతాను, మేడ దగ్గర పెట్టించను. ఇంకా నిద్ర లేవంగానే గణపతి సుప్రభాతము, దాని తర్వాత లక్ష్మీదేవి సుప్రభాతము, ఖడ్గమాల స్తోత్రము, కనకధార స్తోత్రము, మణిదీప వర్ణన, లలితా సహస్రనామము, లక్ష్మీ సహస్రనామము, ఇవన్నీ వరుసగా వస్తూ ఉంటాయి. అవన్నీ పెడుతూ ఉంటాను, అవి మోగుతూనే ఉంటాయి. అలెక్సాకి ఆర్డర్ చేసేస్తే అలెక్సా పాడుతూనే ఉంటుంది. ఫ్రైడే, ట్యూస్డే ఇలాగా పంచముఖ దీపాన్ని పొద్దున్నే వెలిగిస్తాను. ఇలా నువ్వుల నూనె వేసేసి ఇలాగా ఏదో ఒక ట్రేలో, రకరకాల ట్రేలో ఆ పంచముఖ దీపాన్ని పెడతాను. పెట్టేసి ఇలాగ ఏకవత్తితో వెలిగిస్తాను. ఈ ఏకవత్తి నాకు ఇస్కాన్ టెంపుల్ నుంచి వచ్చిందండి. రథయాత్రకి డబ్బులు కడితే ఆ చిన్న గిఫ్ట్ నాకు ఇచ్చారు. అది వెండిది ఉంది. ఈ ఏకవత్తిని ఇవాళ యూజ్ చేద్దామని చెప్పేసి ఈ ఏకవత్తిలో దీపం వెలిగించి అన్ని దీపాలని వెలిగించుకుందాము అని చెప్పి దీంతోనే అన్నీ వెలిగిస్తూ ఉన్నాను. మనము వెలిగించే ప్రతి ఒక్క చిన్న దీపానికి కూడా మనకు ఫలితం అనేది తప్పకుండా వస్తుందండి. మనం చేసే మంచి పనులకి కూడా భగవంతుడు తప్పకుండా మంచి చేస్తారు. మనం మంచి పని చేసాము అంటే మనము ఒక టిక్ మార్క్ పెట్టుకోవచ్చు. ఆ మంచి పనికి మనకు భగవంతుడు మంచి ఫలితము ఎప్పటికొకప్పటికి ఇస్తారు. మనం మంచి పనులు చేసుకుంటూ వెళ్తే భగవంతుడే మన కోరికలన్నీ తీరుస్తాడు. భగవంతుడిని మనం ఒకటి రెండు అడగాల్సిన అవసరం లేదండి. మనం చేసే మంచి పనుల వల్ల మనకు చ భగవంతుడు బోలెడన్ని అడగకుండానే మనకి ఇచ్చేస్తారు. భగవంతుడు చెప్తాడు, నువ్వు మంచి మార్గంలో వెళ్తూ ఉంటే నీకు అన్నీ తప్పకుండా ప్లస్ అవుతూ వస్తాయి. అదే నువ్వు చెడు మార్గంలో వెళ్తూ ఉంటే, చెడు పనులు చేస్తూ ఉంటే భగవంతుడు నీకు చెడే జరిగేలాగా చేస్తారు. కాబట్టి మనల్ని మనం సరిదిద్దుకుంటూ ఉండాలి, మంచి మార్గంలో వెళ్తూ ఉండాలి. ఇలాగా కడపకి పసుపు కుంకుమ ఉన్నా కానీ పసుపు అలికేసి మంచిగా బొట్లు పెట్టేస్తాను. ఇంకా ఇక్కడ పసుపు కుంకుమ ఒక చిన్న ప్లాస్టికు డబ్బాలో వేసి తులసమ్మ దగ్గరే పెట్టాను. ఇది అమ్మవారికి రోజు ఒకరో పసుపు కుంకుమ అలా రాసి పూలు పెడుతూ ఉంటాను. దీపం వెలిగించి అగరబత్తులు వెలిగించి కొంచెం ప్రసాదం పెడుతూ ఉంటాను. నేనైతే నిత్యం చేసుకునే పనులేనండి ఇవి. ఓన్లీ వీడియోల కోసం, యూట్యూబ్ కోసం చేసే పనులైతే అస్సలు కాదు. అందుకనే నా దగ్గర హంగామాగా ఉండదు, రొటీన్ పూజే ఉంటుంది. రొటీన్గా నేను చేసుకునే పనులే నేను వీడియోలో పెట్టేది. నేను పాలైతే ఎప్పుడు ఇలాగే పాల గిన్నెకు కూడా పసుపు కుంకుమ పెట్టి అప్పుడు స్టవ్ వెలిగించి పాలు పొంగించుకుంటాను. ఇది నాకైతే మ్యారేజ్ అయినప్పటి నుంచి అలవాటేను. ఎందుకంటే మా అమ్మ అలాగా చేసేది కాబట్టి నేను కూడా అలాగే చేస్తున్నాను. కానీ స్టవ్ల మీద ముగ్గులు వేయడము, వంటగట్టు మీద ముగ్గులు వేయడము అవి చేయను. కావాల్సి వస్తే పూలు ఒక పువ్వు పెడతాను అక్కడ. ఇంకా ఇదైతే శంకుచక్ర నామాల దీపంలో ప్రతిరోజు నెయ్యి నింపి నెయ్యితో దీపం పెడతా ఉంటాను. ఇంట్లో దీపాలన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా కడప మీద కూడా కొన్ని పూలు వేసేసి, అలా పూలు వేసేసి లక్ష్మీ స్తోత్రం ఒకటి చెప్పుకుంటాను. మన ఇంటికి మెయిన్ గుమ్మం కాబట్టి గుమ్మాన్ని కూడా మనము పూజించుకుంటే మంచిగా ఉంటుంది. మన మంచి మనసు, మన మంచి పనులే మనకు ఎప్పుడూ శ్రీరామ రక్షగా నిలుస్తాయి. ఇలాగా గుమ్మాల దగ్గర దీపాలు వెలిగించేసుకున్నాను. తులసమ్మకి పసుపు కుంకుమ పెట్టేసి, గులాబీలు పెట్టేసి, దీపం వెలిగించి, అగరబత్తులు పెట్టేసి, అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టేసుకున్నాను. ఇంకా అమ్మవారిని ప్లేట్లో పెట్టేసి క్షీరాభిషేకం చేసుకుంటున్నాను. అమ్మ మాయమ్మ ఇలవేల్పువమ్మ మా పూజలే కొనుమా తల్లి దయచూచి దీవించుమా అమ్మ మాయమ్మ నీ అనురాగపు నిర్మల కాంతితో నిత్యానందము నొందెదమమ్మా నిత్యము నిన్ను మది కొలిచెదమమ్మా లాలించుమా తల్లి పరిపాలించుమా తల్లి అమ్మ మాయమ్మ ఇలవేల్పువమ్మ మా పూజలే కొనుమా తల్లి దయచూచి దీవించుమా. అమ్మవారికి కట్టి పొంగల్ చేసి ఇవాళ నైవేద్యంగా పెట్టేశాను. పాలు పెట్టేశాను. పండ్లు, పాలు, తాంబూలము నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చేసాను. ఇంకా ఇద్దరము రెడీ అయ్యి మా కమ్యూనిటీలో పెట్టిన అమ్మవారి అభిషేకానికి చూడడానికి బయలుదేరి వెళ్ళాము. ఇంట్లో అమ్మవారి ముందు కూర్చున్న, కమ్యూనిటీలో వారాహి అమ్మవారి ముందు కూర్చున్నా కానీ మనసు చాలా సంతోషంగా ఉంటుంది. మేము రెడీ అయ్యి బయటికి వెళ్ళేటప్పుడల్లా పిక్స్ దిగడం అలవాటు. అలాగే కొన్ని పిక్స్ దిగాము.
ఎవ్రీడే అభిషేకం అయితే కంపల్సరీ చూడాలి. నేను నెక్స్ట్ వీడియో అమ్మవారి అభిషేకం వీడియో పెడతాను, మీరు తప్పకుండా చూడండి. చాలా బాగుంటుంది, చూసిన వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది.
వారాహి అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు.
ఈ వీడియో లెంగ్తీ వీడియో అవుతుంది కాబట్టి నేను నెక్స్ట్ వీడియోలో అమ్మవారి అభిషేకం మాత్రమే పెడతాను, తప్పకుండా చూడండి. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని, సబ్స్క్రైబ్ బటన్ నొక్కిన వెంటనే బెల్ ఐకాన్ నొక్కితే నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. లైక్ బటన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. Always be happy.